భారత విద్యార్థి ఫెడరేషన్ SFI kurnool నగర కమిటీ ఆధ్వర్యంలో బళ్ళారి చౌరస్తా నుంచి కొత్త బస్టాండ్ దగ్గర వరకు ఉన్న ప్రైవేటు విద్యా సంస్థల బ్యానర్లను తీసివేసి నిరసన తెలిపారు. అనంతరం SFI kurnool నగర అధ్యక్ష కార్యదర్శులు అబూబకర్ సాయి ఉదయ్ మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలు పట్టించుకోకుండా ఇష్టరాజ్యంగా అడ్మిషన్లు చేసిన కార్పొరేట్ ప్రైవేటు విద్యా సంస్థలపై విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? విద్యా సంవత్సరం పూర్తి కాకముందే పెద్ద పెద్ద బ్యానర్లు రోడ్డుకు ఇరువైపులా కట్టి అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి అని ప్రచారం చేస్తుంటే చర్యలు తీసుకోవాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు విమర్శించారు. లక్షల వేల ఫీజులతో అడ్మిషన్లు చేపడుతున్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలన్నారు. డబ్బులతో విద్యను కొనాలనే ఆలోచనతో ప్రభుత్వ విద్యాశాఖ అధికారులే కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలకు సహకరిస్తున్నట్టు కనిపిస్తుంది. ప్రభుత్వ విద్యను కాపాడుకోవాల్సిన విద్యాశాఖ అధికారులు కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలకు సహకరించడం దుర్మార్గమైన చర్యగా భావిస్తున్నాము. ఇప్పటికైనా కలెక్టర్ జోక్యం చేసుకుని కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో నగర ఉపాధ్యక్షులు అంచి ఆర్య, నగర సహాయ కార్యదర్శులు పృథ్వీ, నగర నాయకులు నిఖిల్, పవన్, సాయి, ఇమ్రాన్, ఫయాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఓపెన్ అని చెప్పి చేసిన బ్యానర్లను తీసివేయాలి. అడ్మిషన్లు ఓపెన్ అయ్యాయని చెప్పి చేసిన బ్యానర్లను తీసివేయాలి. సిగ్గు సిగ్గు విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యం. సిగ్గు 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 విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యం. సిగ్గు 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 కార్పొరేట్ విద్యా సంస్థలకు ఒత్తాసు పలకడం అంటే. సిగ్గు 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 కార్పొరేట్ విద్యా సంస్థలకు ఒత్తాసు పలకడం అంటే. సిగ్గు సిగ్గు. తీసివేయాలి అక్రమ అడ్మిషన్ల బ్యానర్లను. తీసివేయాలి. అడ్మిషన్లు ఓపెన్ అని చెప్పి చేసిన బ్యానర్లను. తీసివేయాలి. అడ్మిషన్లు ఓపెన్ అని చెప్పి చేసిన బ్యానర్లను. తీసివేయాలి. అడ్మిషన్ ఓపెన్ అని చెప్పి చేసిన బ్యానర్లను. తీసివేయాలి. అక్రమ అడ్మిషన్ల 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 భారత విద్యార్థి ఫెడరేషన్ SFI kurnool నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే అక్రమ అడ్మిషన్లు నిర్వహిస్తూ బ్యానర్లు వేశారో వాటిని చింపివేయడం జరిగింది. అదేవిధంగా మేము ప్రభుత్వాన్ని లేదా విద్యాశాఖ అధికారులను డిమాండ్ చేసింది ఏంటంటే, ఇప్పటికే అక్రమ అడ్మిషన్లు అని చెప్పి వేల రూపాయలు అడ్మిషన్లో ముందస్తు అడ్మిషన్ పేరుతో వసూలు చేశారు. వాటన్నిటిని విద్యార్థుల తల్లిదండ్రులకు ఇప్పించాలి. అదేవిధంగా విద్యాశాఖ అధికారులు ఎక్కడా కూడా ప్రకటించలేదు ముందస్తు అడ్మిషన్ చేయాలని. అది కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు మాత్రం వాళ్ళు ఆల్రెడీ ఈ పాటికే మొదలు పెట్టారు. అయితే వీటిపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి డిఈఓ గారు కానీ లేదా ఇతర అధికారులు కూడా ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా బ్యానర్లు ఎక్కడ చూసినా ప్రైవేట్ విద్యా సంస్థల బ్యానర్లే నగరంలో కనిపిస్తున్నాయి. వాటిని మాత్రం తొలగించాలనే ఆలోచనలో కూడా అధికారులు లేరు. సో దీన్ని ప్రత్యేకంగా కలెక్టర్ గారు దృష్టిలో పెట్టుకొని దీనిపైన దృష్టి పెట్టి అయితే కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల దోపిడీని అరికట్టాలి. ప్రభుత్వ విద్యారంగాన్ని.